హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు pedda polamada YouTube channel. ఈరోజు మా పత్తి పొలంలో ఈ పవర్ వీడర్ తో వ్యవసాయం అనేది చేసినాం. గంటకు లీటర్ తాగుతుంది. అదే మన భూమి పొడి నేల అయితే గంటకు లీటర్ కూడా తాగదు. చూడండి, ఇది 7.5 HP engine, 7.5 HP engine. ఇది ర్యాలీ, ఇది పవర్ వీడర్ కంపెనీ. CC 212 CC, 4 stroke engine. దీని పనితీరు ఎలా ఉందంటే మేము చెప్పేది కాదు, ఎవరు యూట్యూబ్లో చూసి గుడ్డిగా తీసుకోవద్దండి. ఒక రైతు దగ్గర అడిగి ఆ రైతు ఏం చెప్తున్నాడో విని తీసుకోండి. దీనికి మొత్తం 2 గేర్లు ఉంటాయి. ఇది నువ్వు ఇప్పుడు ఫస్ట్ గేర్లో ఉంది. ఇది న్యూట్రల్లోకి రావాలంటే ఈ ఫస్ట్కి రావాలా, ఇది మొదటికి రావాలా. ఇది న్యూట్రల్లో ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఫస్ట్ గేరు, ఇది రెండో గేరు. బాగా చూడండి దీని పనితనం ఎలా ఉందంటే నాకైతే చాలా బాగుంది. బాగా చూడండి ఒకసారి. దీనికి 32 రోటావేటర్లు వస్తాయి. ఇక్కడ మనం ఇంజిన్ ఆయిల్ పోసుకోవాలా, ఇక్కడైనా పోసుకోవచ్చు లేదా ఇక్కడైనా పోసుకోవచ్చు. రెండు వచ్చింటారు. ఇక్కడ గేర్ ఆయిల్ పోసుకోవాలి. 20 గంటలకి ఖచ్చితంగా మనం ఇంజిన్ ఆయిల్ అనేది మార్చుకోవాలి, లేకుంటే ఇంజిన్ సీడ్ అయిపోతుంది. గేర్ ఆయిల్ అనేది మనం ఎప్పుడు మార్చుకునే అది ఏమి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా అంటే ఇంజిన్ ఆయిల్ అనేది మార్చుకోవాలా 20 గంటలకి. దీన్ని వాడేటప్పుడు ఇక్కడ ఎగ్గి క్లచ్ పట్టుకుంటే ఎవరికైనా కాళ్ళు అనేది తెగుతుంది. జాగ్రత్తగా చూడండి.